శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మనం వినబోతున్న కథ పేరు యజ్ఞం. ఈ కథను Anamakudu అనే కలం పేరు నుంచి ఒక రచయిత రాసిన కథ. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి ఒకటో తేదీన ప్రచురితమైంది. ఇక కథలోకి వెళ్దాం. నేను ఉద్యోగం చేస్తాననగానే మా ఆయన సరేననడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. నా ఉద్యోగ ప్రయత్నంలో ఆయన నాకు సహకరిస్తూ ఉంటే నేను పొంగిపోయాను. భార్యకి ఉద్యోగం చేసుకునే స్వేచ్ఛ ఉందని గుర్తించిన ఆయన్ని భర్తగా పొందినందుకు నేను గర్వపడ్డాను. నా మొదటి నెల జీతం అందుకున్న రోజున ఆనందం పట్టలేక ఆ జీతాన్ని అలాగే తీసుకువెళ్ళి ఆయన చేతుల్లో పెట్టేసినప్పుడు, మైత్రేయి, ఈ సంపాదన నీది, నీ ఖర్చుల కోసం వాడుకో, నీకు నచ్చిన చీరలు నగలు కొనుక్కో, రేపే నీ పేరున బ్యాంక్ అకౌంట్ తెరిచి అందులో ఈ డబ్బు వేసేద్దాం అని అన్న ఆయన్ని దైవంగా ఆరాధించటం మొదలుపెట్టాను నేను. నేను ఆఫీస్కి వెళ్తున్న కొత్తల్లో ఆయన నాకు ఇంటి పనుల్లో కొంత సాయం చేస్తాను అనేవారు. మీకెందుకండీ శ్రమ, ఈ పనులు నాకు కొత్త కావు కదా, కష్టం కూడా కాదు అని ఆయన్ని ఆ పనుల నుండి తప్పించేసి నేనే చేసుకుంటుంటే చాలా నొచ్చుకున్నట్లు, ఉద్యోగం చేస్తూ బాగా శ్రమ పడుతున్నావు మైత్రేయి అనన్నారు ఆయన. చేయగలిగినన్నాళ్ళు చేస్తాను, చేయలేని రోజున మానేస్తాన్లేండి అన్న నా సమాధానానికి బదులుగా, నువ్వు ఉద్యోగం మానేయొద్దు మైత్రేయి, బాగా చదువుకున్నావు, చదివిన చదువు వృధా అయిపోతుందని బాధపడాల్సొస్తుంది, అలా కాకుండా ఉండడం కోసమైనా ఉద్యోగం చెయ్యి అని ఆయన చెప్పిన మాటలు నాకు పన్నీటి జల్లుల్లా అమృతపు చినుకుల్లా అనిపించాయి. ఇరవై నాలుగేళ్లు నన్ను పెంచి పెద్ద చేసిన అమ్మానాన్నలకు దూరంగా వచ్చేస్తున్నప్పుడు నాకు బాధ, భయం కలిగాయి. ఇంకో నగరంలోనో దేశంలోనో మంచి ఉద్యోగం సంపాదించుకున్న పిల్లవాడు తల్లిదండ్రుల్ని వదిలి వెళ్ళడానికి ఎలా ఫీలవుతాడో నాకు తెలీదు. ఆడపిల్లగా పుట్టిన నాకు అది తెలిసే అవకాశం లేదు. పెళ్ళయ్యి పుట్టింటి నుండి వెళ్ళిపోతున్న అమ్మాయి మాత్రం చాలా మదనపడుతుంది అని నేను ప్రత్యక్షంగా అనుభవించి తెలుసుకున్నాను. తన వాళ్లను వదిలి ఇంకొకరితో జీవితం గడపడానికి వెళ్ళడం అంత సులభం కాదు. ఆడది అలా చేస్తూ ఉండుండకపోతే ఇన్ని తరాలుగా సమాజం ఇలా నడిచుండేదీ కాదు. నేను ఆడదాన్ని, పుట్టింటిని వదిలి భర్త ఇంటికి వచ్చినదాన్ని, భర్త ఇంటిలోనే ఉండాల్సిన దాన్ని, ఆయనకి వంశోద్ధారకుల్ని అందించవలసిన దాన్ని. ఈ సంగతులన్నీ నాకు తెలుసు. ఈ జ్ఞానాన్ని నా చుట్టూ ఉన్న సమాజం నాకు ఇన్నేళ్లు అనుక్షణం నేర్పుతూనే ఉంది. ఈ భావాలను నాలో భాగంగా చేసేసుకున్నాను నేను. అలాంటి నాకు అన్ని విధాలా సహకరించే భర్త దొరకడం నా అదృష్టం అనుకున్నాను.
పెళ్ళైన కొన్నాళ్లకి అమ్మానాన్నల్ని చూడాలనుంది, వెళ్ళొద్దామా అని నేనడిగితే నువ్వెళ్ళిరా అని నన్ను పంపించారు. పంపిస్తూ అమ్మానాన్నల్ని చూసిన ఆనందంలో నన్ను మర్చిపోక తొందరగా రా అని ఆయన అన్నందుకు అమ్మ ఇంకో రెండు రోజులు ఉండమని బలవంత పెట్టినా ఆయనకి భోజనం కుదరదు అని చెప్పి వచ్చేశాను నేను. ఆ తర్వాత కొన్నాళ్లకి అమ్మ నన్ను చూడాలనుందని ఉత్తరం రాసింది. అమ్మ రమ్మంటోంది, వెళ్ళమంటారా అని ఆయన్నడిగాను. మొన్ననేగా వెళ్ళావు అనన్నారాయన. అమ్మా నాన్నలకి ఎవరున్నారు నేను తప్ప అని అడిగాను. ఇంకో నెలాగి సంక్రాంతికి వస్తానని రాయలేవా మైత్రేయి అని నన్ను ఆయన కోరితే ఆయన కోరికను కాదనలేకపోయాను. సంక్రాంతికి వారం రోజుల ముందు నన్ను తీసుకురమ్మని అమ్మ ఆయనకి నాన్న చేత ఉత్తరం రాయించింది. వెళ్తావా అని అడిగారాయన. ఏ మీరు రారా అని అడిగాను. నేనొస్తే అల్లుడి మర్యాదలు చెయ్యాలని శ్రమపడిపోతారు వాళ్ళు. మామగారు రిటైర్ అయిపోయారు. ఆయనకి వచ్చే పెన్షన్ డబ్బుతో కాలం గడిపేస్తున్నారు వాళ్ళు. నేను రావడం వాళ్ళకి ఇబ్బంది అనన్నారు ఆయన. అయిన వాళ్ళొస్తే ఎవ్వరూ ఇబ్బంది అనుకోరండి అన్నాను నేను. నువ్విలా చిన్నబుచ్చుకోకు మైత్రేయి, వాళ్ళకి డబ్బు ఇబ్బంది ఉన్నమాట నిజం. అంతేగాక అక్కడికి వచ్చుండడం నాకు కష్టమే. అక్కడ ఇల్లు ఇరుకు, సదుపాయాలు సరిగ్గా ఉండవు. నీకైతే మీ అమ్మానాన్నల దగ్గరికి వెళ్ళడం కాబట్టి బానే ఉంటుంది అన్నారాయన నవ్వుతూ. మీ ఇష్టం అని నేనొక్కదాన్ని ఊరెళ్ళాను. ఆయన అమ్మానాన్నల ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడే వరకు నేను ఎక్కువగా ఆలోచించలేదు. ఉద్యోగం కూడా నేను డబ్బు కోసం చేయడం మొదలుపెట్టలేదు. ఉద్యోగం చెయ్యకుండా ఇళ్లకి అంకితమైపోతున్న స్త్రీలు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పూర్తిగా అవగాహన చేసుకునే అవకాశాన్ని కోల్పోతున్నారు అని అనిపించటం వల్ల అమ్మ అమ్మమ్మ తరాల స్త్రీలు చదువు ఉద్యోగం లేక ఇంట్లోనూ బయట తమకంటూ ఒక స్థిరమైన ఉనికిని సంపాదించుకోలేకపోయారు అని ఆలోచించటం వల్ల నేను ఉద్యోగంలో చేరాను. అమ్మ ఉద్యోగం చేయలేదు. నాన్న జీతం నెలవారీ ఖర్చులకి సరిపోయుంటుంది. నన్ను చదివించటం వాళ్ళకి తలకు మించిన భారం అయ్యే ఉంటుంది. ఒక్క కూతుర్నే అవ్వడం వల్ల ఆ భారాన్ని మోసుంటారు వాళ్ళు. నాన్నకి వచ్చిన ప్రావిడెంట్ ఫండ్ డబ్బు నా పెళ్లికి ఖర్చయిపోతుంది అని నాకు బాగా తెలుసు. కట్నం ఇస్తున్నావా నాన్నా అని అడిగితే, ఎవరికోసం తల్లి కట్నం ఇస్తున్నది? నీ సుఖం కోసం కాదు. ఇస్తున్నది ఎవరికో కాదుగా, నిన్ను జీవితాంతం చేసుకోబోయే నీ భర్తకేగా అని నన్ను మాట్లాడనీయకుండా చేసేసి తన ప్రావిడెంట్ ఫండ్లో చాలా భాగం కట్నంగా ఇచ్చేశారు నాన్న.
ఆ డబ్బులో చాలా భాగం మగపెళ్లివారి ఖర్చులకైపోతే మిగిలిన కొంత మా ఇద్దరి పేరున బ్యాంకులో ఉంది. వస్తున్న పెన్షన్ డబ్బులు చాలట్లేదేమో, కొందరి పిల్లలకి ట్యూషన్లు చెప్తున్నారు నాన్న. డబ్బు కోసం అమ్మా నాన్న అవస్థపడుతున్నారని వాళ్ళు చెప్పకపోయినా అర్థమైంది నాకు. ఇంటికి తిరిగొచ్చాక అదే మాట అన్నాను ఆయనతో. వాళ్ళు నిరాడంబర జీవులు మైత్రేయి, వాళ్ళకి కోరికలు లేవు, డబ్బు మీద అనవసరమైన యావ లేదు, వాళ్ళ జీవితం చాలా హాయిగా గడిపేని అని ఆ విషయం గురించి నేను మళ్ళీ మాట్లాడకుండా చేసేశారాయన. అయినా ఆ ఆలోచన నన్ను వదల్లేదు. నేను ఉద్యోగం చేయడం మొదలుపెట్టినప్పటినుంచి నా సంపాదనలో కొంత డబ్బుని అమ్మానాన్నలకి పంపించాలన్న కోరిక కలగసాగింది నాలో. ఆయన నెలనెలా వాళ్ళ అమ్మానాన్నలకి కొంత డబ్బు పంపుతారు. నేను నా జీతంలోంచి కొంత డబ్బుని మా అమ్మానాన్నలకి పంపిద్దాం అనుకున్నాను. ఆ విషయం ఆయనతో ఎలా ప్రస్తావించాలో తెలియలేదు. అసలెందుకు ప్రస్తావించాలి అన్న ప్రశ్న ఒక పక్క ఉన్నా ఆయనతో చెప్పకుండా డబ్బు పంపించలేకపోయాను. ఆయనకి చెప్పకుండా పంపిస్తే ఏమంటారో, ఏమనుకుంటారో అని నా భయం. చెప్తే వద్దంటారేమో అని కూడా భయం. అంతవరకు ఆయన ఏ విషయంలోనూ నన్నేమీ అనలేదు. అనేందుకు అవకాశం ఇవ్వలేదు నేను. ఈ విషయంలో ఏమంటారో తెలీదు. ఉద్యోగం చేస్తున్నది నేను. నేను సంపాదిస్తున్నానన్న మాటే కాని నా డబ్బు మీద నాకేమీ అధికారం కలగలేదు. ఆయన ఆ అధికారాన్ని ఇచ్చినట్లు చూపించారు కాని నాకు ఆ అధికారం దక్కలేదు. అధికారం ఒకరు ఇస్తే వచ్చేది కాదు, అది ఎవరికి వారు పుచ్చుకోవాల్సిందే అని తెలిసి కూడా నేను ఆ అధికారాన్ని పొందలేకపోయాను. అంతేకాదు, మొదట్లో ఆయన ఇంటి పనుల్లో సాయం చేస్తానన్నా వద్దన్న నేను తర్వాత ఎప్పుడైనా ఏదైనా అవసరానికి ఆయన సాయం కోరితే విసుక్కుంటూ ఆ సాయం చేసేవారు. ఆయన విసుక్కుంటారని తెలిసి నేను అడగడం కూడా మానేశాను. నా ఉద్యోగం వల్ల నాకు నా సంపాదనని ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టడం కుదరలేదు. కానీ ఇంటా బయట పని మాత్రం పెరిగింది. నా తోటి ఉద్యోగినులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు కూడా నేను పడుతున్న కష్టం పడుతున్నట్లు తెలిసింది. ఆ సమయంలోనే ఆయన చెల్లెలి పెళ్లి కోసం అప్పు చెయ్యాల్సొచ్చింది. ఆ అప్పు తీర్చడానికి నెలనెలా కొంత డబ్బు నా జీతంలోదే అవసరమైంది. ఏం చేస్తాం మైత్రేయి, నన్ను కని పెంచి పెద్ద చేసిన వాళ్ల రుణం నేను తీర్చుకోవద్దు. వాళ్ళకి మాత్రం సాయం చేసేవాళ్ళెవరున్నారు, నేను తప్ప. కొన్నాళ్లు కష్టపడితే ఆ అప్పు తీరిపోతుంది. అప్పుడు నీ జీతం అంతా బ్యాంకులోనే వేద్దాం. అయినా అందులో నుంచి నువ్వేం ఖర్చు చేయడం లేదు కదా. ఎప్పుడో మన పిల్లల చదువుల కోసమో పెళ్ళిళ్ల కోసమో కట్టుకుంటే ఇల్లు కట్టుకోవడం కోసమే కదా మనం ఆ డబ్బుని ఉపయోగించేది అని అన్నారాయన.
ఆ డబ్బు అవసరం మా అమ్మానాన్నలకు కూడా ఉంది అన్నది ఆయన దృష్టిలో లేదు. ఆ మాటే ఆయనతో చెప్దామనుకున్నాను. నేను నెల నెలా కొంత సొమ్ము అమ్మానాన్నలకి పంపిస్తాను అని అందామనుకున్నాను. నేను మా వాళ్ళకి పంపిస్తున్నాను కాబట్టి నువ్వు మీ వాళ్ళకి పంపిస్తానంటావా అని అంటారనిపించింది. అదీ కాక ఆయన తన చెల్లెలి పెళ్లికి చేసిన అప్పు భారాన్ని మోస్తున్న ఈ సమయంలోనే మరికొంత భారాన్ని ఆయన నెత్తిన పెట్టడం బావుండదు అనిపించింది. అందుకే అప్పుడు ఏమీ అనలేదు. అప్పుడే కాదు, ఆ తర్వాత ఎప్పుడూ కూడా నేను నా డబ్బుని నా వాళ్ల కోసం ఖర్చు పెట్టడం గురించి మాట్లాడలేకపోయాను. అసలది నా డబ్బుగా మిగలలేదు, మా ఇద్దరిది అయిపోయింది. అలా అయ్యాక అది ఇంటి ఖర్చుల్లో కలిసిపోయింది. ఆయన అమ్మానాన్నల అవసరాలకి, చెల్లెలి అవసరాలకి వెళ్ళిపోయింది. అమ్మానాన్నల్ని చూడ్డానికి వెళ్ళిన ప్రతిసారీ తిరిగి వెళ్ళగానే ఆయనతో పోట్లాడి అయినా వాళ్ళకి కొంత డబ్బు పంపించాలి అనుకునేదాన్ని. తిరిగొచ్చాక ఆ విషయం ప్రస్తావించగలిగేదాన్ని కూడా కాదు. కొన్నాళ్లకి డబ్బు ఇవ్వలేకపోతున్నందుకు కాదు, ఇస్తానని ఆయనకి చెప్పలేకపోతున్నందుకు బాధ కలిగింది. ఎందుకు చెప్పలేకపోతున్నానో, చెప్పలేకపోతున్నందుకు నన్ను నేను తిట్టుకునేదాన్ని. ఎన్నోసార్లు ఏం చెయ్యాలో, ఎలా చెప్పాలో అని మనసులో చెప్పుకొని చూసేదాన్ని. అలా చెప్పలేకపోవడానికి కారణం ఆలోచించాను. నా స్నేహితురాళ్ళు కొందరితో దీన్ని గురించి ముచ్చటించాను. అందులో కొందరు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, కొందరు చెయ్యని వాళ్ళు. అందరూ నా పరిస్థితుల్లోనే ఉన్నారు. ఎవ్వరికీ ఆర్థిక స్వాతంత్రం లేదు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, చెయ్యని వాళ్ళకి కూరలో, ఇంటికి కావలసిన సరుకులో కొనడానికి స్వేచ్ఛ ఉంది. ఒక పెద్ద ఖర్చు చేయడానికి, అది ఆ ఖర్చు తన కుటుంబ సభ్యుల కోసం అయినప్పుడు నా స్నేహితురాళ్లల్లో ఒక్కరు కూడా స్వయంగా నిర్ణయం తీసుకోలేకపోయారు. ఇకపోతే భర్తలు మాత్రం వాళ్ల సంపాదనే కాకుండా వాళ్ళ భార్యల సంపాదన కూడా వాళ్ళకి చెప్పకుండా ఖర్చు చేయడానికి వెనకాడ్డం లేదు. ఈ పరిస్థితి కష్టంగా అనిపించింది నాకు. ఉద్యోగం చేసే స్త్రీలకి ఆర్థిక స్వాతంత్రం వస్తుందని, అందులో నుంచి భర్తతో సమానమైన హోదా వస్తుందని నేను చదివింది నిజం కాదు అనిపించింది. నేను ఆరు నెలల గర్భవతిగా ఉన్నప్పుడు పురుడు ఈ ఊళ్ళోనే పోసుకుంటాను అన్నప్పుడు, అదేంటి మైత్రేయి అలా అంటావు, నువ్వు ఒక్కదానివే ఏం చేసుకోగలవు, అత్తగారు నీకు కావలసింది చేసి పెడతారు, హాయిగా మీ ఊరెళ్ళి పురుడు పోసుకో, తొలి కాన్పుకి నువ్వు పుట్టింటికి రాకపోతే మీ అమ్మగారు మాత్రం ఊరుకుంటారా అని నన్ను లాలించి పుట్టింటికి పంపించేశారు. పెళ్ళైన కొత్తలో ఇలాంటి మాటలు అర్థం కాక ఆనందించేదాన్ని. కొన్నాళ్ల వివాహ జీవితం తర్వాత భర్తలు ఏ సమయంలో భార్యలతో ఏం మాట్లాడతారో అర్థం చేసుకున్నాక ఇలాంటి లాలింపు మాటల గూఢార్థం బోధపడింది. కానుపు ఖర్చుతోనూ శ్రమతోనూ కూడుకున్న పని. అది అమ్మానాన్నల దగ్గర అయిపోతే పుట్టిన పిల్లనో పిల్లాన్నో తెచ్చుకుని హాయిగా ఆడుకోవచ్చు అనుకున్నారాయన. అమ్మ దగ్గరికి వెళ్లడం వారికిష్టం లేని పని కాదు. ఇలా వెళ్లడం నాకిష్టం లేదు. పైగా ఏమీ అనకుండా పుట్టింటికి బయలుదేరాను. నేనేమీ అనకపోవడం వల్లనే ఆయనకి నన్నేమీ అనాల్సిన అవసరం రాలేదు. నేను భార్యగా నా పాత్రను పోషిస్తున్నంత కాలం ఆయన మంచి మనిషిగా ఉండగలిగారు. పురుడయ్యాక మూడు నెలల పిల్లని నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు ఆయన. ఆయనతో చెప్పి అమ్మానాన్నల్ని తీసుకెళ్దామనుకున్నాను నేను. నలుగురం కూర్చొని ఉండగా నేనొక్కదాన్ని చేసుకోలేనమ్మా, కొన్నాళ్ళు నువ్వొచ్చి సాయం చెయ్యాలి అన్నాను. వెంటనే మా ఆయన, మన కోసం కాకపోయినా మనవరాలి కోసమైనా వస్తారావిడ, కానీ మామగారే కొన్నాళ్ళు ఒంటరిగా ఇక్కడ ఇబ్బంది పడాలి అని అన్నారు. ఈ వయసులో నేను శ్రమపడే బదులు మీరే ఆ శ్రమేదో పడండి అని నాన్న అనలేదు. నాన్నని కూడా తీసుకెళ్దాం అని నేను అనలేదు. ఆయన ఏదన్నా అంటే కాదనడం నాకు చేతకాదు. అలా అనడానికి నాకు భయం. ఆ భయం స్వరూపం నాకు అర్థం కాదు. అదెందుకో తెలీదు. ఆడదిగా పుట్టినందుకు నా అభిప్రాయాలు నా భర్త దగ్గర చెప్పడానికి నేను జంకాల్సి వస్తోంది. గట్టిగా నా అభిప్రాయాన్ని చెప్పగలననే ధైర్యం లేదు నాలో. ఈ పిరికి మందుని నాకు నా చుట్టూ ఉన్న సమాజం చిన్నప్పటినుంచి పోస్తూనే ఉంది. ఆ మందు ప్రభావాన్ని నా చదువు, నా ఉద్యోగం, నా సంపాదన, నా తెలివితేటలు, నా అందం ఏవీ పోగొట్టలేకపోయాయి. పిల్లలతో తిరిగి వచ్చిన నాకు అమ్మ ఉన్నన్నాళ్ళు హాయిగా గడిచిపోయింది. ఆవిడ వెళ్ళాక ఉద్యోగానికి వెళ్ళి రావడం, ఇంటి పనులు చేసుకోవడం, పిల్లని చూసుకోవడం కష్టమైపోయాయి. పిల్లకి అప్పుడప్పుడు ఆరోగ్యం బావుండకపోవడం, పని మనిషి చాలాసార్లు మానేస్తూ ఉండడం, ఆఫీసులో తోటి ఉద్యోగినుల సమస్యలని తక్కిన ఉద్యోగులు అర్థం చేసుకోలేకపోవడం, ఇవన్నీ నా కష్టాన్ని ఇంకా పెంచాయి. ఆయనకి తోచినప్పుడు ఆయన కొంత సాయం చేసేవారు. ఆ చేయడంలో నీకు సాయం చేస్తున్నాను సుమా అన్న ధోరణి బాగా కనిపించేది. మీ నాన్నగారు ఎప్పుడైనా మీ అమ్మగారికి ఇలా సాయం చేసుంటారా అని అడిగేవారు. మా అమ్మ ఉద్యోగం చేయలేదు. ఆవిడ సంపాదన ఆయన ఖర్చు చేయలేదు. ఆవిడికి ఇంటి చాకిరీ ఒక్కటే, నాకు ఆఫీస్లోనూ ఇంట్లోనూ చాకిరీ అని అందాం అనుకుని మానేసేదాన్ని.
ఆయన్ని ఏదన్నా అంటే ఆయన నన్నేదో అంటారు. మాటామాటా పెరిగితే సుఖశాంతులు ఉండవు. శాంతిలేని కాపురం కన్నా కొంత శ్రమ పడడమే నయం. కాస్త ఓర్పుతో సహించగలిగితే రోజులు వెళ్ళిపోతాయి అనుకునేదాన్ని. ఇలాంటి వేదాంతం కర్మభూమిలో పుట్టిన అందరికీ ఎంతో కొంత అబ్బుతుంది. ఈ వేదాంత ధోరణిలోనే కొంతకాలం గడిచిపోయింది నాకు. పిల్ల స్కూలుకు వెళ్ళి రావడం మొదలైంది. ఖర్చులు బాగా పెరిగాయి. ధరలు పెరిగే కొద్దీ అమ్మానాన్నల ఇబ్బంది పెరిగింది. అమ్మకి ఒంట్లో బాలేదని పెద్ద డాక్టర్లకు చూపించడానికి తీసుకొచ్చారు నాన్న. డాక్టర్లకి చూపించాక ఆపరేషన్ చెయ్యాలన్నారు. పాతిక వేలవుతుందన్నారు. ఊరుకు వెళ్ళి డబ్బు పోగు చేసి మళ్ళీ తీసుకొస్తాను అన్నారు నాన్న. ఈ ఊళ్ళో డాక్టర్లందరూ అంతేనండి మామగారు, డబ్బు మనుషులు, అక్కర్లేని వాటికి కూడా ఆపరేషన్లు చేస్తాం అంటారు. మీ ఊళ్ళో డాక్టర్లే నయం, రోగుల్ని కాస్త శ్రద్ధగా చూస్తారు. అక్కడ చూపించండి, తర్వాత చూద్దాంలే అన్నారాయన. నాన్న అమ్మని తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళిపోవడం నాకు బాధగా అనిపించింది. నన్ను కని పెంచిన వాళ్ళు నా దగ్గర ఉండి వైద్యం చేయించుకుందామని వస్తే నేను వాళ్ళకి ఏమీ సాయం చేయలేకపోతున్నాను అన్న బాధ నా గుండెల్ని కోసేసింది. నాలో సహనం చచ్చింది. మా వాళ్ళని బలవంతంగా పంపించేశారు. పాపం మా అమ్మ ఆరోగ్యం ఏమీ బాలేదు, అక్కడ ఏం వైద్యం చేయించుకుంటారు అని అడిగాను. కన్నవాళ్ల ఆరోగ్యం గురించి ఆలోచించటం సహజమే మైత్రేయి, వాళ్ళు అంత ఖరీదైన వైద్యాన్ని ఎలా భరించగలరు అని అడిగారు ఆయన. నేనిన్నాళ్లు సంపాదించిందంతా ఏం చేసుకోను? నా నెత్తికేసి కొట్టుకోనా? అమ్మ అవసరానికి పనికిరాని నా సంపాదన ఎందుకు నాకు? అసలు నేనీ ఉద్యోగం చేయగలుగుతున్నాను అంటే అందుకు కారణం వాళ్ళు నాకు చదువు చెప్పించటమే కదా అనన్నాను నేను. నీ సంపాదన అని మనం విడిగా ఏమీ దాచలేదు, అంతా ఖర్చయిపోయింది. అంతేకాదు, మనం ఇలా ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసేస్తే తర్వాత మన అవసరాలకి ఏం మిగులుతుంది? పిల్ల చదువు పెళ్ళి లేవు అనన్నారాయన. అదే మీ అమ్మకు అవసరమైతే ఏం చేస్తారు అనన్నాను. అనవసర ప్రసంగం చెయ్యకు మైత్రేయి, మా అమ్మ ఆరోగ్యంగా ఉంది, ఆవిడని అలా ఉండని, నీ శని నోరు పెట్టకు అన్నారాయన కోపంగా. నేను ఆయనకి నచ్చని విషయం ప్రస్తావించేసరికి ఆయన ఇన్నాళ్లు ధరించిన శాంతి ముసుగుని తీసేశారు. మగాడిగా, అధికారంగల భర్తగా అవతారమెత్తారు ఆయన. నేను ఇన్నాళ్లు ఏం జరుగుతుంది అని భయపడి మాట్లాడకుండా ఉన్నానో అదే జరిగింది. నేను అణకువగల భార్యగా ఉన్నంతకాలం ఆయన మంచి మనిషి వేషం వేసుకున్నారు. నేను స్వేచ్ఛ కోరే స్త్రీగా మాట్లాడగానే ఆయన అధికారంగల భర్తగా అయిపోయాడు. అంతవరకు వచ్చాక ఇక ఆగలేక నేను ఉద్యోగం చేసి సంపాదించుకున్న డబ్బు నాది, దాన్ని నా వాళ్లకి ఖర్చు పెట్టుకునే హక్కు నాకు లేదా అని అడిగాను.
మైత్రేయి, హక్కుల గురించి మాట్లాడకు. నువ్వు వాళ్ళని చూసుకోవాలనుకుంటే నువ్వు అక్కడికి వెళ్ళి చూసుకో. మొగుడన్నాక వాడి మీద కాస్త గౌరవం ఏడవాలి. నాకది లేదు. అదే లేకపోతే మనం ఇంక కలిసి ఉండడం కష్టం. ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్ళిపో. ఏ ట్రైన్కి టికెట్ కావాలో చెప్పు, కొన్ని తీసుకొస్తాను. పిల్లకి టికెట్ అక్కర్లేదు అని రుసరుసలాడుతూ వెళ్ళిపోయారు. నేను ఇన్నాళ్ళు దేని గురించి భయపడ్డానో అర్థమైంది నాకు. ఆయన మాటని కాదంటే నన్ను అమ్మానాన్నల దగ్గరికి పిల్లని తీసుకుని వెళ్ళిపోమ్మన్నారు. కాపురం నిలబెట్టుకోవాలంటే నేను ఆయన మాట వినాలి. కాపురం నిలబెట్టుకోవాలి అనే తాపత్రయం ఆయనకి లేదు. అవసరం నాది. నేను నా పిల్ల వెళ్ళిపోయినా ఆయనకి పర్వాలేదు. వెళ్ళిపోకుండా ఉండే బాధ్యత కూడా నాదే. పిల్ల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని నేను కాపురం వదులుకోలేను. విడాకులు పిల్లకి తండ్రిని లేకుండా చేస్తాయి. నాకు సమాజంలో భర్త అండ లేకుండా చేస్తాయి. అవి అమ్మానాన్నలకి ఇష్టమైనవి కావు. నేను కాపురం వదులుకోలేను. అంటే నేను ఆయన దగ్గర ఆయనకిష్టం వచ్చినట్లే ఉండాలి. నన్ను ఆయన దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. ఉండాల్సిన అవసరం నాకుంది. ఆడదిగా నేను నా భర్తకి కావాలి. వ్యక్తిత్వం ఉన్న స్త్రీగా మాత్రం కాదు. నా సంపాదన కావాలాయనకి. అది నా వాళ్లకు మాత్రం దక్కకూడదు. ఇది నా ఒక్కదాని సమస్య కాదు. నాలా చాలామందున్నారు. చిన్నవి పెద్దవి ఉద్యోగాలు చేస్తూ ఇంటా బయటా శ్రమపడుతూ తమ సంపాదనల మీద తమకే అధికారం లేని వాళ్ళు చాలామందున్నారు. ఇంత శ్రమపడుతూ నేనెందుకు ఉద్యోగం చెయ్యాలా అని ఆలోచించాను. నేనే కాదు, నాలాంటి చాలామంది ఆడవాళ్లు నాలాగా కష్టపడుతూ సంసారాలు గడవడానికి ఉద్యోగాలు చెయ్యక తప్పడం లేదు. అయితే నేను ఉద్యోగం చేయడానికి ఇంతకన్నా ఒక బలమైన కారణం ఉంది. రెండు మూడు తరాల ముందు ఉద్యోగాలే కాదు, చదువులు కూడా లేవు ఆడవాళ్లకి. చదువుకోవాలనుకున్న అమ్మాయిలు ఎన్నో సమస్యలను ఎదుర్కొని చదువుకున్నారు. అలా ఒకటి రెండు తరాల స్త్రీల శ్రమ ఫలితంగా ఆడవాళ్లకి చదువుకునే మార్గం ఏర్పడింది. స్త్రీకి విద్య అవసరం అన్న గుర్తింపొచ్చింది. ఆడవాళ్లు చదువుకోగలుగుతున్నారు. తల్లిదండ్రులు అంతకుముందు ఆడపిల్లలకి చదువు చెప్పించటం వృధా అనుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి చాలా వరకు మారింది. ఇంకా మారుతుంది. ఉద్యోగాలు కూడా అంతే. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న స్త్రీలు కష్టపడుతున్నారు. కొన్ని తరాలుగా తమలో పెరిగిన గుణాలని పురుషులపైన స్త్రీలపైన ఒక్కసారిగా వదిలించేసుకోలేరు. వాటిని వదిలించుకునేదానికి కొంతకాలం పడుతుంది. మగవాళ్లందరూ చెడ్డవాళ్లు కాదు. వాళ్ళకి స్త్రీలు శత్రువులు కారు.
తల్లిదండ్రులు ఆడపిల్లల్ని మగపిల్లలతో సమానంగా చూడ్డం నేర్చుకుంటున్నట్లు మగవాళ్లు కూడా భార్యలని తమతో సమంగా చూసుకోవడం నేర్చుకుంటారు. కొన్ని తరాలుగా ఆధిపత్యం అనుభవించిన మగజాతి దాన్ని ఒక్కసారిగా వదిలించేసుకోలేదు. అలాగే స్త్రీలు కూడా బానిస భావాన్ని అంత తొందరగా వదిలించుకోలేరు. చాలామంది స్త్రీలు ఉద్యోగం చేస్తుంటే తర్వాత తరానికి ఉద్యోగం చేయడం సామాన్యమైన విషయం అవుతుంది. అప్పుడు భార్యాభర్తలు సమానమైన బాధ్యతలు స్వీకరించగలుగుతారు. ఈ మార్పు ఇప్పుడిప్పుడే వస్తోంది. ఈ తరం ఆడవాళ్లల్లో చాలామంది కష్టపడుతూ భర్త సహకారం లేకుండా ఆర్థిక స్వాతంత్రం పొందకుండా ఉద్యోగాలు చేస్తున్నారు. తర్వాత తరం వాళ్ళకి ఈ కష్టం కొంత తగ్గుతుంది. ఇంకో రెండు మూడు తరాలకి ఆర్థిక స్వాతంత్రం వస్తుంది. అప్పుడు సమానత దానంతటదే వస్తుంది. ఏ ఉద్యమంలోనైనా కొందరు కష్టపడాలి, నష్టపోవాలి. ఇప్పుడు నాలాంటి వాళ్ళం ఆ కష్టం పడుతున్నాం. ఎంత కష్టమైనా నేను ఈ ఉద్యోగం మానను, విడాకులు తీసుకోను. కొన్ని అసమానతలు ఉన్నాయని కుటుంబ వ్యవస్థని కూలదోసుకుంటే విశృంఖలత్వం, విచ్చలవిడితనం విజృంభిస్తాయి. అది ఎవ్వరికీ మంచిది కాదు. నాకు ఈ కష్టం తప్పదు. ఇలా రెండు మూడు తరాల స్త్రీలు నాలా కష్టపడితే ముందు తరాల స్త్రీలు హాయిగా ఉండగలుగుతారు. ముందు తరాల స్త్రీలు తమ భర్తలతో సమంగా స్వేచ్ఛా స్వాతంత్రాలు అనుభవించగలుగుతారని తలుచుకుంటేనే నాకెంతో ఆనందంగా ఉంది. నా మనవరాలు, ముని మనవరాలు సుఖపడ్డం కోసం నేను సమిధని అవుతున్నందుకు నాకెంతో గర్వంగా ఉంది. సమాప్తం. ఇదండీ కథ. ముప్పై సంవత్సరాల క్రితం రాసిన ఈ కథలో నేను సమిధనవుతాను అని ఒక ఆడది అనుకుంటూ ఒక యజ్ఞంలాగా ఇంటి బాధ్యతలు, ఆఫీస్ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించింది. మరి ఆవిడ ఆశించిన ఆర్థిక స్వాతంత్రం ఈ తరం వాళ్ళు అనుభవిస్తున్నారా? వింటున్నా మీరే చెప్పాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, సామాజిక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే కథాపుస్తకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీకి ఆర్థిక స్వాతంత్రం ఉందా లేదా అనే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తప్పకుండా వ్యక్తపరచండి. ధన్యవాదాలు.